హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ఈ రోజు అయితే నేను మంచి ట్యాబ్ తీసుకొచ్చాను అనమాట. ఒరిజినల్ శాంసంగ్ నుంచి మంచి ఒరిజినల్ ట్యాబ్ తీసుకొచ్చానండి. ఇది Samsung Galaxy tab A nine. ఈ ట్యాబ్ కోసం ఎవరైనా తెలుసుకోవాలి, ఎంత రేటు ఉన్నది, ఎంత మంచిది, ఇందులో ఫెసిలిటీస్ ఏంటి అన్నీ తెలుసుకోవాలనుకుంటే కనుక నా వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరు స్కిప్ అయితే చేయొద్దు. అదే నేను బాబు డౌన్లోడ్ నేను ఎలా అప్లోడ్ చేసిన వెంటనే మీరు నాలుగు నిమిషాలకే నా ఐదుగురు ఆరుగురు చూసేస్తున్నారు. ప్లీజ్ అండి, స్కిప్ చేయొద్దండి, వీడియో ఎండ్ వరకు చూడండి. అప్పుడే మా నాకైనా మీకైనా ప్రయోజనం ఉంటుంది. వినండి వీడియో అంతా ఏదంటే, ఎందుకంటే నేను మంచి మంచి ఆఫర్స్ పెడతాను కువైట్లోనే. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్న వాళ్ళైనా సరే, మీ వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళైతే మీరు తెలుసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఇంకా యూజ్ అవుతుంది. సాఫర్ కూడా వెళ్ళే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇది వచ్చి ట్యాబ్ అండి, శాంసంగ్ ట్యాబ్. ఇందులో మీకు four G B RAM, sixty four G B storage వస్తుంది అనమాట. ఇందులోని మెమొరీ కూడా వేసుకునే ఆప్షన్ ఉంది. ఒక సిమ్ కార్డ్ వేసుకోవచ్చు, ఒక మెమొరీ కూడా వేసుకోవచ్చు అనమాట. బ్యాటరీ వచ్చి five thousand hundred and battery ఉన్నది. ఇది కెమెరా కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది అండి. ప్రొసెసర్ వచ్చి హెలియో జీ నైంటీ నైన్ అనమాట. చూడండి, అసలు లుక్ అయితే చాలా బాగుంటుంది. సింగిల్ కెమెరా ఉన్నది, ఇట్లా సింగిల్ కెమెరా వచ్చింది, ఓకేనా. ఇది eight point seven seven inches tab అండి. లుక్ అయితే సూపర్ ఉంటుంది. ఒకవేళ స్కూల్ పరంగా కానీ, కాలేజీ పరంగా కానీ, ఎవరైనా జాబ్స్ పరంగా కానీ వాడుకోవడానికి అయితే ఏకదమ్ మస్తు ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి, కెమెరా కూడా ఎంత క్లారిటీగా ఉందో చూసారా. ఇది ఇది వచ్చి ఫ్రంట్ కెమెరా అనమాట. ఇట్లా బ్యాక్ కెమెరా కూడా చూడండి, చూసారా. బ్యాక్ కెమెరా చాలా అంటే చాలా జూమింగ్ కూడా మంచిగా ఉంటుంది, క్లారిటీ ఉంటుంది. ఎవరైనా మన ఇండియాలో ఎక్కువగా పేపర్ విలేకరులు పనిచేసినప్పుడు ఎక్కువగా మనకి ట్యాబ్ అవసరం అవుతుంది. వాళ్ళకి కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలా తక్కువ ధరకేనండి ఇక్కడ ఇండియా అంటే ఇండియా కన్నా ఇక్కడ మీకు చాలా తక్కువ ధరకే దొరుకుతుంది. ఇండియాలో అయితే దీని కాస్ట్ పదమూడు వేలు ఉందండి. ఈ శాంసంగ్ ట్యాబ్ నేను ఆన్లైన్లో చెక్ చేశాను, పదమూడు వేల అక్షరాల ఉంది. ఇక్కడైతే మీకు తొమ్మిది వేల ఐదు వందలకే వచ్చేస్తుంది. ఫోన్ అయితే సూపర్, ట్యాబ్ అయితే సూపర్ అయితే సూపర్ ఉంది. మీకు సిమ్ ఒకవేళ నేను సిమ్ములు రెండు సిమ్ములు వాడుకోలేను, ఫోన్లో సిమ్మే ఇందులో కూడా కావాలి అనుకుంటే కనుక దాని నుంచి దీనికి హాట్స్పాట్ కూడా కనెక్ట్ చేసుకొని వైఫై ద్వారా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇందులో వైఫై సపోర్ట్ చేస్తుంది, ఇంకోటి వచ్చి సిమ్ కూడా సపోర్ట్ చేస్తుంది అండి. ఇందులో చూడండి, A to Z Play Store దగ్గర నుంచి యూట్యూబ్ ఎనీథింగ్ ఉన్నదనమాట. పిల్లల గేమింగ్స్ కూడా ఆడుకోవడానికి బాగుంటుంది. ఒకవేళ గేమ్ కాదు, మాకు జాబ్ పరంగా కావాలి, పిల్లలు కాలేజీ పరంగా కూడా ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి కాబట్టి దానికి కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తక్కువ ధరలో మంచి ఒరిజినల్ ట్యాబ్ కావాలి, వన్ ఇయర్ వారంటీ కావాలంటే ఇది తీసుకోండి. తొమ్మిది వేల ఐదు వందలు ఇండియా మనీ పడుతుంది, ఓకేనా. ఇక్కడ వచ్చి మీకు ముప్పై ఐదు దినార్లు పడుతుంది అనమాట. కువైట్ మనీ వచ్చి ముప్పై ఐదు దినార్లు, ఇండియా మనీ వచ్చి తొమ్మిది వేల ఐదు వందలు, అంటే ఒక ఆరు వందలు అట్లా చూసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇది ఇండియా మనీ అయితే పదమూడు వేలు, అక్షరాల పదమూడు వేలు. నేను ఒకవేళ తప్పు చెప్తున్నాను, రైట్ చెప్తున్నాను కూడా మీరైతే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఎవ్వరు మిస్ కావద్దు. ట్యాబ్ అయితే క్వాలిటీ మంచిది. ఇందులో వచ్చి మీకు చార్జర్ కూడా ఒరిజినల్ అయితే ఒరిజినల్ వైర్ ఇచ్చేస్తారు. అది కూడా చూడండి, మామూలుగా అయితే ట్యాబ్స్కి కొన్ని కొన్ని ట్యాబ్స్కి ఒరిజినల్ అయినా సరే మైక్రో పోర్ట్ వస్తుందండి. కానీ ఇది చూసారా, శాంసంగ్ వచ్చి టైప్ సి పోర్ట్ అనమాట. ఒరిజినల్ కాబట్టి మీకు టైప్ సి పోర్ట్ వచ్చింది. ఛార్జింగ్ కూడా పెట్టుకున్నప్పుడు ఇరిగిపోవడం కానీ లేదంటే ఎక్కకపోవడం కానీ అట్లా ఉండదు. ఇది ఫాస్ట్ ఛార్జర్ వస్తుంది అనమాట. స్పీకర్ కూడా చాలా బాగుందండి. డబుల్ స్పీకర్ చూసారు కదా, ఇక్కడ ఇక్కడ కూడా డబుల్ స్పీకర్ వచ్చింది. మీరు సాంగ్స్ కూడా పెట్టుకొని ఇందులో యూట్యూబ్లో సినిమాలు కూడా చూస్తూ ఉంటే మీకు సౌండ్స్ కూడా చాలా క్లారిటీగా అందంగా ఉంటాయి అన్నమాట. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. చాలా చాలా తక్కువ ధరకే వన్ ఇయర్ వారంటీతో పాటిస్తున్నాను. ఇది వచ్చి ఖైతాన్ గ్రాండ్ హైపర్ అనమాట, ఇన్ కువైట్లోని. ఇది కువైట్ అండి. ఇందులో ఖైతాన్ గ్రాండ్ హైపర్లో ఉంది. ఇంకొక ఒకవేళ మాకు హవాలీలో కానీ మాబూలాలో కానీ గ్రాండ్ ఖైతాన్ లూలు హైపర్లో కానీ బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడ కూడా మీరు వెళ్ళొచ్చు ఇదే ఆఫర్ పట్టుకొని. యూట్యూబ్లో అంటే ఇండియాలో చూసిన వాళ్ళైతే మీరు ఎవరైనా కనుక మీ తాలూకు ఇక్కడ ఉంటే కనుక చెప్పండి, నేనైతే వాళ్ళకి అందజేస్తాను. ఒకవేళ కువైట్లో చూసే వాళ్ళకైతే మా షాప్కి డైరెక్ట్ వచ్చేయండి, ఓకేనా? Bye bye, thank you for watching.